Hi, hello, welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. కలంకారీ కాటన్ శారీస్ ఇవి వచ్చేసి. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసి, అప్ బార్డర్ వచ్చేసి మీకు ఇలా పికాక్ డిజైన్ వస్తుంది, yellow colour with maroon colour కాంబినేషన్లో. ఇక్కడ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా మీకు వచ్చేసి cream colour with green and yellow colour కాంబినేషన్లో mango design with peacock design వస్తుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండ్ చాలా చాలా బాగుంది. డీసెంట్ లుక్ వస్తుందండి ఇవన్నీ. ఈ కలంకారీ శారీ పళ్ళు వచ్చేసి మీకు ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పికాక్ డిజైన్తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి cream colour and black colour కాంబినేషన్లో వచ్చేసింది. జస్ట్ ఈ కలంకారీ శారీస్ వచ్చేసి 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలంకారీ శారీస్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందండి. బార్డర్ పార్ట్ అంతా మ్యాంగో డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా మీకు ఇక్కత్ డిజైన్ వచ్చేసిందండి. కలంకారీలో ఇక్కత్ డిజైన్, డిఫరెంట్ మోడల్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పైన మీకు బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ డౌన్ బార్డర్ వచ్చేసి బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది. చాలా చాలా యూనిక్గా ఉందండి డిజైన్, కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది పళ్ళు పోర్షన్కి, విత్ పికాక్స్ వచ్చేసాయి. పళ్ళు అంతా మీకు టూ బిగ్ పికాక్స్ వచ్చేసాయి. అండ్ మీకు బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి cream colour with black colour కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్లా వచ్చేసాయండి. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి సాయి అమృత కలెక్షన్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి black and with yellow red colour కాంబినేషన్లో వచ్చేసిందండి. చాలా యూనిక్గా ఉంది colour combination and design also. Design వచ్చేసి డిఫరెంట్గా ఉందండి. డైమండ్ షేప్లో వచ్చేసింది అండ్ క్రీపర్ డిజైన్ వచ్చేసింది. బాతిక్ డిజైన్లో వచ్చేసింది. కలంకారీలో batik design, super colour combination అండి. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు కలంకారీ పళ్ళు పోర్షన్ వస్తుంది. పీకాక్ డిజైన్ వచ్చేస్తుంది పళ్ళు పోర్షన్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు క్రీమ్ కలర్ పైన చిన్న చిన్న స్మాల్ ఫ్లవర్స్లా వచ్చేస్తాయి. శారీ మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుందండి. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్గా ఉంది సాయి అమృత కలెక్షన్స్లో. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్ని నోటిఫికేషన్గా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ కలంకారీ శారీ వచ్చేసి లీఫ్ డిజైన్ వచ్చేసిందండి. ఎల్లో రెడ్ బ్లూ కలర్ కాంబినేషన్లో క్రీమ్ కలర్ పైన అండ్ డిజైన్ వచ్చేసి. అండ్ మీకు శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుంది. అండ్ డౌన్ బార్డర్ వచ్చేసి మీకు చిన్న క్రీపర్ డిజైన్ వస్తుంది విత్ మెరూన్ కలర్ పైన. శారీ మొత్తం లుక్ అయితే ఇలానే ఉంటుందండి. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చే.
అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు క్రీమ్ కలర్ పైన లీఫ్ డిజైన్ వచ్చేసిందండి. చిన్న చిన్న ఫ్లవర్స్లా వచ్చేసాయి. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. సాయి అమృత కలెక్షన్ కలంకారీ కాటన్ శారీస్ జస్ట్ 750 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి కలంకారీ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి కలంకారీలోనే సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇక్కత్ డిజైన్లా వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్లో cream and green colour and dark bottle green colour కాంబినేషన్లో వచ్చేసింది. కలంకారీ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి చాలా చాలా బాగుంది. డిఫరెంట్గా డిజైన్ వచ్చేసి మీకు పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు ఇలా డాల్ డిజైన్ వచ్చేసిందండి. విత్ క్రీపర్స్తో వచ్చేసింది డాల్ డిజైన్ లాగా. చాలా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ పైన లోటస్ డిజైన్లా వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పోర్షన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం అయితే ఓవరాల్ లుక్ ఇలా వచ్చేస్తుందండి మీకు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 900 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి cream colour with dark royal blue with sky blue కాంబినేషన్లో వచ్చేసిందండి. And peacock design with creeper design వచ్చేసింది. మీకు మిడిల్ పార్ట్ అంతా కలంకారీలో క్రీపర్స్ అండ్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసింది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. డౌన్ బార్డర్ కూడా మీకు peacocks design and creeper design వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. జస్ట్ 900 రూపీస్కి మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు లైట్ ఆఫ్ వైట్ కలర్ పైన మీకు బ్లూ కలర్ షేడ్తో డిజైన్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు పికాక్స్ వచ్చేసాయండి. టూ బిగ్ పికాక్స్ వచ్చేస్తాయి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా వచ్చేస్తుంది. జస్ట్ 900 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఈ కలంకారీ సిల్క్ శారీస్. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి. అలానే ఉన్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching video. Sai Amrutha collection support చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి.